హాయ్ గైస్, నిన్న మధ్యాహ్నం నేను గవ్వలు బియ్యం పిండితో కారాలు చేసుకున్నానండి. గవ్వల కోసం అని చెప్పేసి ఫస్ట్ రెండు కప్పులు మైదా పిండి యాడ్ చేసుకున్నా. రెండు రకాల పిండి పోసుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయి గవ్వలు అనేటివి. అందుకని చెప్పేసి నేను రెండు రకాలు వేసుకుంటాను. తెల్ల గోధుమ పిండి ఉంటుంది కదా, అది ఒక కప్పు యాడ్ చేసుకున్నా. తెల్లదే వేసుకోవాలండి గోధుమ పిండి, కలర్ వేసుకోకూడదు. దాంట్లోనే కొంచెం అంత వంట సోడా వేసుకొని ఒక చిన్న టీ స్పూన్ మైన కొద్దిగా ఒక చిటికెడుమైన ఉప్పు యాడ్ చేసుకున్నా. యాడ్ చేసి బాగా కలిపేసుకొని వేడివేడి నూనె వేసేసుకున్నా. వేడివేడి నూనె అంతా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని దాన్ని ముందు తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండి కలిపేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం పిండి కలిపిన తర్వాత పైన కొంచెం మళ్ళీ నూనె వేసేసి మళ్ళీ పిండి కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఇరవై నిమిషాలు అయినాక మళ్ళీ కొద్దిగా అలా కలిపేసుకోవాలి. పిండి అంతా కలిపేసుకొని చిన్న చిన్న ఉండలు చేసేసుకొని అవి గవ్వలు ఒత్తుకోవాలా. గవ్వల చెక్క నా దగ్గర ఉంది. నాకు ఇంతకు ముందు వేరే ఇంట్లో ఉన్న అక్కడ ఆమె ఇంటిగల ఓనరు నాకు ఇచ్చింది. బాగా మంచి ఫ్రెండ్ ఆమె నాకు. ఆమె ఇచ్చింది గవ్వల చెక్కలు రెండు ఇచ్చింది నాకు. చూడండి, ఇలా ఈ గవ్వలను చేసేసుకున్న. గవ్వలు గవ్వలు కూడా నాకు ఆమె చెప్పింది. ఫస్ట్ నాకు గవ్వలే తెలీదు, నాలుగు సంవత్సరాల కిందటి వరకు గవ్వలు తెలీదు, ఆమె చెప్పింది. గవ్వల చెక్క కూడా ఆమె ఇచ్చింది. అప్పటి నుంచి చేసుకుంటాను నేను. ఇన్నాళ్ళు నేను పెట్టలేకపోయినా వీడియో ఇప్పుడు షేర్ చేస్తాను మీకు కూడా. చూడండి, అన్నీ అలా ప్రిపేర్ చేసి పెట్టుకొని నూనె వేసుకొని కాగిన తర్వాత బాగా అన్నీ వేసేసుకున్న. చిన్న చిన్నవి కాబట్టి ఎక్కువ వేసుకొని కాల్చుకోవచ్చు. అన్నీ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాంచుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. అన్నీ ఇలాగే కాంచుకోవాలి. ఈ గవ్వలు కాల్చేసరికి అన్నీ ఇలా అనుకొని చెక్క మీద ఈ కాల్చుకునేసరికి నా ఓపిక అంతా అడిగి నశించిపోయింది. ఇంకా తర్వాత కారాలు ఫస్ట్ వాయే నేను తింది పాపము, అన్నీ మా పాపే చేసింది. ఆమె కూడా నాకు హెల్ప్ చేసింది. గవ్వలు చేసేసరికి నాకు నించొని కదా కాల్చేది, అన్నీ కాల్చేసరికి కాళ్ళు నొప్పి వచ్చేసినాయి. నేను అది మూడు కప్పులు వేసుకున్నా కదా, ఇది కూడా ఇంకా మూడు కప్పులే వేసేసుకున్నా చక్కెర ఆడికి సరిపోతుంది అని చెప్పేసి. చూడండి, ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని పెద్ద గ్లాసు ఇది అంతా కరిగించుకొని చక్కెర అంతా కలిగే కరిగే వరకు బాగా కలబెట్టుకుంటూ ఉండాలి. ఇది అని ఇది అనేది చక్కెర సిరప్ అనేది దాంట్లో వేస్తే జల్లులా కరిగిపోతే పాకం రానట్టు. ఇలా ఉండకొచ్చే గనక పాకం అయినట్టండి. పాకం వచ్చిన తర్వాత గవ్వలన్నీ దాంట్లో వేసేసుకొని మొత్తము యాడ్ చేసుకున్న. పెద్ద గోళం పెట్టుకున్నా నేను. ఇలా కలుపుకునేదానికి నాకు బాగా వీలుగా ఉంటుందని చెప్పేసి ఇలా తీసుకొని పెద్ద గరిటె తీసుకొని పాకము అమ్మ పట్టిందండి. నాకు గవ్వలు చేసేసరికి నా పని అయిపోయిందని చెప్పి అమ్మని పిలిపించి మళ్ళీ పాకం పడుతురా అమ్మ అంటే వచ్చి అమ్మ పట్టింది పాకము. అమ్మ అంతా కలుపుతుంది. ఇవన్నీ ఇలా మొత్తం సిరప్ అంతా ఇంకిపోవాలి. ఇంకిపోయేంత వరకు కలబెడతా ఉండాలి. సిమ్లో పెట్టుకొని కలబెట్టుకుంటా ఉంటే కనుక ఇలా కరిగిపో అంతా ఇంకిపోతుంది. చూడండి, టేస్టీ టేస్టీగా ఉండే గవ్వలు ప్రిపేర్ అయిపోయినాయి. చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఈ సిరప్లో మీరు కావాలంటే కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. నేను యాడ్ చేయలేదండి ఇలాచీ పౌడర్ను, మీరు కావాలనుకుంటే చేసుకోవచ్చు. చూడండి, ఇలా గవ్వలు కారాలు ప్రిపేర్ అయినాయి. ఇప్పుడు ఇంకా కారాలది పెట్టేస్తా. మేము ఇదంతా ముందు వీడియోలోనే ఎత్తినాం కాబట్టి ఇలా చేస్తాను. బియ్యము ఒక నాలుగు అరపావులు బియ్యం తీసుకున్నా. బియ్యం తీసేసుకొని ఒక అరపావు నేను మినప్బ్యాళ్ళు వేసుకున్నా. మినప్బ్యాళ్ళు వేసుకొని బియ్యాన్ని ఇలా బాగా వేయించుకోవాలి. దోరగా వేయించుకుంటే కనుక స్మెల్ సూపర్గా వస్తుంది. తర్వాత ఒక అరపావు మినప్బ్యాళ్ళు వేసి వేయించుకున్నా. ఇవన్నీ చల్లారిన తర్వాత మిషన్ పట్టించుకొచ్చుకున్నా నేను. ఇవన్నీ బాగా మెత్తగా పడతారు కదా అనేసి మిషన్ పట్టేసుకొని నేను ముందుగా కొలిసిందే, తర్వాత మళ్ళీ పాప కొలుద్దామంటే ఇంకెందుకని చెప్పేసి కొలసలేదు. నాలుగు అరపావులు బియ్యము, ఒక అరపావు మినప్బ్యాళ్ళు వేసుకున్నానండి. దీంట్లో కొంచెం అంతా వంట సోడా, కొద్దిగా కారం పొడి వేసుకున్నా. మా కారం ఘాటు అని చెప్పేసి హాఫ్ స్పూనే వేసుకున్నా నేను కారం పొడి. వేసేసి బాగా కలిపి తర్వాత దీంట్లో నూనె వేసుకున్నా. బాగా కాగుతా ఉన్నింది కదా నూనె, గవ్వలు చేసిందంటే నూనె కాగుతూ ఉన్నింది కాబట్టి ఆ వేడి వేడి నూనె దీంట్లో వేసేసుకున్నా. వేసేసి ఇంకా బాగా పిండి కలిపేసుకున్నాము. కలిపేసి ఇంకా దాంట్లో మిషన్లో పెట్టేసి ఇలా ఒత్తేసుకున్నాము అన్నీ. చూడండి, ఇలా పెట్టేసుకొని ఒత్తేసినాము. ఒత్తేసి ఇంకా ఓపిక తక్కువ అయిపోయింది కాబట్టి చిన్న చిన్న వేయింటే బాగునిండు, పెద్ద పెద్దవి వేసేసినామండి చుట్టలు చుట్టలు. ఆ చుట్టలు వేయడంలో కొన్ని విరిగిపోయినాయి, కొన్ని బాగా వచ్చినాయి. ఇలా కారాలు కూడా అంతా అయిన తర్వాత ఆ వీడియో మీకు షేర్ చేసిన ఆల్రెడీ. రెండు కలిపి గవ్వలు కారాలు అలా వచ్చినాయి. మా పిండి వంటలు ఇలా చేసుకున్నాము. పిల్లలు ఏం లేవు అంటా ఉంటే ఇవి ప్రిపేర్ చేసుకున్నాము ఇలా. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసి మా మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, కామెంట్ పెట్టండి మా గవ్వలు కారాలు ఎలా వచ్చినాయి అనేది. చూడండి, అన్నీ ఇలా వచ్చినాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. నేను టేస్ట్ చేసి చూసిన తర్వాతనే మీకు వీడియో షేర్ చేస్తాను.
చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే కారాలు గవ్వలు ఇలా ప్రిపేర్ చేసుకున్నాము. సూపర్గా ఉన్నాయి. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇంట్లో చేసుకొని తింటే కనుక ఆ టేస్టే వేరుగా ఉంటుంది. బయట కొనుక్కొచ్చుకొని తింటే కొన్నే తింటాం కదండి, ఇంట్లో అయితే చాలా వస్తాయి కాబట్టి బాగా తినచ్చు.